Power star Pawan Kalyan గారికి విషెస్ చెప్పి కానుకలు ఇస్తున్న నరేంద్ర మోడీ, చిరంజీవి, నాగబాబు, హీరోలు, హీరోయిన్లు. మరి ఈ దృశ్యాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటో, ఆయన సిద్ధాంతాలు, ఆయన మ్యాని అంటే ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకోసమని ఆయనని మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే అభిమానుల దగ్గర నుంచి ఈ యొక్క అద్భుతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారికి అందరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఫిదా అయిపోతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు మాత్రం ప్రపంచవ్యాప్తంగా power star Pawan Kalyan birthday సందర్భాలు ఎంత ఘనంగా జరుగుతున్నాయో చెప్పనవసరం లేదు. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా నరేంద్ర మోడీ, అలాగే నాగబాబు గారు, చిరంజీవి, ఇంకా పలువురు హీరో హీరోయిన్లు అందరూ కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి గ్రాండ్ విషెస్ చెప్తూ అద్భుతమైన గిఫ్టులను కూడా ఇస్తున్నారట. ఎంతైనా మరి ఇదంతా కూడా చాలా సంతోషకరంగా ఉంది కదా అంటూ అభిమానులందరూ కూడా చెప్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన అధినేతగా మారి ఎన్ని సేవా కార్యక్రమాలు మొదలుపెట్టాడో తెలిసిందే కదా. అయితే ఆయన బర్త్డే సందర్భంగా వీరందరూ కలిసి ఆయనను మాత్రం ఎంతగానో ఘనంగా సత్కరించడం మాత్రమే కాకుండా బర్త్డే విషెస్ని చెప్పి ఆయనకి ఎంతో ఇష్టమైన కానుకలు కూడా ఇస్తూ ఉన్నారట. ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతున్నాయి. ఎంతైనా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క మ్యాని అంటే ఏ రేంజ్లో ఉంటుందో అందరికీ తెలిసిందే మరి.